యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము యహోవా నేను కృషించియును నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచేయుము నా ప్రాణము బాగుగా అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు యహోవా తిరిగిరమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను కూర్చిన జ్ఞాపకం లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచు అలసియున్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపు తేల చేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి యహోవా నా రోధన ధ్వని వినియున్నాడు పాపము వారలారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు యోవా నా ప్రార్థనను అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు వెలుదురు